లాక్డౌన్ విషయంలో గత నలభై రోజుల నుంచి జరుగుతున్న ఈ మహమ్మారి, కరోనా మహమ్మారి విపత్తులో భాగంగా జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా చేసే సేవల్లో నేను కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని నేను తెలియజేస్తూ, ఈ నలభై రోజులలో కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో భాగంగా ప్రతి కార్యక్రమానికి ఏ రోజు కూడా నేను ఆబ్సెంట్ లేకుండా ప్రతి ప్రతి విషయంలోనూ ముందుకు పోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే రకంగా మనం చెప్పుకుంటే ఆటో యూనియన్ నుంచి స్టార్ట్ చేసుకొని ప్రతి కార్యక్రమంలో కూడా నేను జక్కంపూడిలో ఒక సైనికుడిగా పనిచేస్తూ ఉండే దాంట్లో నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది ముఖ్యంగా జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా ప్రతి నిరుపేద పేద ప్రజలకు భోజన సౌకర్యాలు అయితే కానివ్వండి, కిరాణా సరుకు సౌకర్యాలు అయితే కానివ్వండి, కూరగాయల విషయంలోనూ ప్రతి విషయంలోనూ కూడా జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా అందించిన సేవలు చాలా అభినందనీయం. దాంట్లో పాలు పంచుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఇంకో విషయం చెప్పవలసింది ఏంటంటే, ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రతి పేదవాడికి రక్తం అందించే విషయంలో ధన్వంతరి బ్లడ్ బ్యాంక్ ద్వారా జక్కంపూడి గణేష్ గారు చేస్తున్న సేవలు అభినందనీయం. ఆ సేవలు మరువురానివి. రోజుకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్, ఇరవై ఐదు మంది బ్లడ్ డొనేట్ చేయడం చాలా అభినందనీయం. అయితే ఈ కార్యక్రమంలో ప్రతి విషయంలో నేను పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆటో యూనియన్తో కానీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మనం దళితుల పట్ల చూపించే అభిమానం జక్కంపూడి ద్వారా నాకు చాలా ఆనందం అండి. నేను ఒక దళిత నాయకుడిగా, దళిత లీడర్గా జక్కంపూడి కుటుంబంలో ఉన్నందుకు నేను చాలా అభినందిస్తున్నాను, ఆనందపడుతున్నాను. నేను చాలా ఆనందంగా ఉంది నాకు ఈ విషయంలో. RAJAHMUNDRY గ్రామం నుంచి మొదలుకొని రాజమండ్రి రూరల్, RAJAHMUNDRY అర్బన్ ఇవన్నీ సంబంధించి దళితుల పట్ల చూపించే ఆప్యాయత, జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా చూపించే ఆప్యాయత అంత ఇంత ఆప్యాయత కాదు. ఆ విషయంలో దళిత నాయకుడిగా నేను చాలా ఆనందపడుతున్నాను. అదే జక్కంపూడి ఫౌండేషన్లో పనిచేయడం ఇంకా ఆనందంగా ఉంది నాకు.